తక్కువ కాలంలో ఎక్కువ లాభాలు వచ్చేటువంటి వ్యాపారాలు ఏవైతే ఉన్నాయో ఆ వ్యాపారాలను ఐడెంటిఫై చేసి ఆ వ్యాపారాలు మొత్తం కూడా వాళ్ళు కబ్జా చేసుకొని వాళ్ళు గుప్పిట్లో పెట్టుకొని రాష్ట్ర సంపద, దేశ సంపద మొత్తం కూడా దోసుకు తింటారు. తెలంగాణ ఉద్యమంలో ఆంధ్ర సంపన్న వర్గాలు దోపిడీ చేస్తున్నారని మనం రోజు మన నినాదాల ద్వారా, మన పాటల ద్వారా, మన ఉపన్యాసాల ద్వారా రోజు చెప్తూ వచ్చినాం. తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత కూడా ఆ దోపిడీ యథావిధిగా కొనసాగుతూ వస్తుంది. ఎక్కడ కూడా దోపిడీ ఆగలేదు, ఎక్కడ కూడా దోపిడీ ఆగలేదు. ఈ కాలంలో ఇక గడిచిన పది సంవత్సరాల కాలంలో ఒక కొత్త అంశం మళ్ళీ ముందుకు వచ్చింది ఏంటంటే ఆంధ్ర సంపన్న వర్గాల దోపిడీతో పాటుగా గుజరాత్ పెట్టుబడిదారుల దోపిడీ కూడా పెరుగుతూ వచ్చింది. ఒకవైపున గుజరాత్ పెట్టుబడిదారులు, రెండో వైపున ఆంధ్ర పెట్టుబడిదారులు, ఈ రెండు ఈ రెండు వర్గాలతో ఇక్కడ ఉన్నటువంటి ఆధిపత్య దోపిడీ వర్గాలు కుమ్మక్కై దోపిడీ చేస్తున్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. కాబట్టి తెలంగాణ ఉద్యమ స్ఫూర్తితోని ఆంధ్ర సంపన్న వర్గాల దోపిడీకి వ్యతిరేకంగా, గుజరాత్ పెట్టుబడిదారుల దోపిడీకి వ్యతిరేకంగా మళ్ళొకసారి తెలంగాణ ఉద్యమం నడపాల్సిన అవసరం ఉన్నది. ఆ సందర్భంలోనే సామాజిక ప్రజాస్వామ్య నినాదంతో, తెలంగాణలో బహుజన రాజ్య నినాదంతో ఉద్యమాన్ని ఎప్పటికప్పుడు కన్సాలిడేట్ చేస్తూ ముందుకు తీసుకుపోవాల్సిన అవసరం ఉన్నది. ఆ దాని కొనసాగింపుగా తెలంగాణ ఉద్యమ కాలం అంతా కూడా టీఆర్ఎస్ పార్టీ నాయకుడుగా ఉన్నటువంటి చంద్రశేఖరరావు కావచ్చు, లేదా తెలంగాణ జేఏసీకి నాయకత్వం వహించిన ప్రొఫెసర్ కోదండరాం కావచ్చు, లేదా మిగతా సంఘాల వాళ్ళందరూ కూడా రోజు మాట్లాడుతూ వచ్చిన విషయం ఏంటంటే, ప్రజలతో మాట్లాడుతూ వచ్చిన విషయం, తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకుంటే అంతర్జాతీయ ప్రమాణాలతో కూడిన శాస్త్రీయ సమాన విద్యను ఇక్కడ అమలు చేస్తాం. విద్య మొత్తం కూడా ప్రభుత్వ రంగంలోనే అమలు చేస్తాం. ప్రైవేట్ విద్యా సంస్థల్లో మన పిల్లలు చదువుకోవాల్సిన అవసరం లేదు. ప్రభుత్వానికి బడ్జెట్ బడ్జెట్ ఉన్నది. ఆ బడ్జెట్ను కూడా ఆ బడ్జెట్ మొత్తం కూడా విద్యారంగాన్ని కేటాయించి విద్యారంగాన్ని బాగు చేస్తే ఇక్కడ విద్యార్థులందరూ కూడా నాణ్యమైన చదువులు చదువుకొని ఉన్నతమైన జీవితాలు గడపడానికి అవకాశం ఉంటుంది. దానికోసం మనం పనిచేద్దామని చెప్పాను. మనమందరం కూడా నమ్మినాం. వైద్య సేవలకు సంబంధించి కూడా అంతర్జాతీయ ప్రమాణాలతో కూడిన వైద్య సేవలు మన తెలంగాణ రాష్ట్రంలో ప్రతి అసెంబ్లీ నియోజకవర్గానికి ఒక సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ కట్టిస్తామని చెప్పి మనతో మాట్లాడుతూ మనల్ని అందరినీ కూడా ఉద్యమంలో భాగం చేసిండ్రు. కానీ తెలంగాణ రాష్ట్రం వచ్చి పది సంవత్సరాలు అయింది. ఇక్కడ కొత్తకోటలో సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ఉన్నదో లేదో నాకు తెలియదు. గంగాధర్ ఒకసారి ఇక్కడికి రా. కొత్తకోటలో కొత్తకోటలో హాస్పిటల్ ఏముందో, గవర్నమెంట్ హాస్పిటల్ ఏంటిది అది? పిహెచ్సినా? డిమాండ్ ఏంటంటే అప్పుడు మనం ఆరు పడకలు అప్పుడు మనం అప్పుడు మనం ప్రజలకు ఇచ్చిన డిమాండ్ ఏంటంటే, ప్రజలతో మనం మాట్లాడిన విషయం, ప్రతి మండల కేంద్రంలో ముప్పై పడకల హాస్పిటల్ కట్టించాలని, ప్రతి అసెంబ్లీ నియోజకవర్గ కేంద్రంలో సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ కట్టించాలని, ప్రతి జిల్లా కేంద్రంలో ఖచ్చితంగా ఒక మెడికల్ కాలేజ్తో పాటు ఒక హాస్పిటల్ ఉండాలని అప్పుడు డిమాండ్గా మనం పెట్టుకున్నాం. తెలంగాణ విద్యావంతుల వేదిక రాష్ట్ర కోఆర్డినేటర్గా నేను దాంట్లో పనిచేసిన, తెలంగాణ జేఏసీ ఫౌండర్గా నేను తెలంగాణ ఉద్యమంలో పనిచేసిన. మా రాష్ట్ర కమిటీ సమావేశాలలో తెలంగాణ విద్యావంతుల వేదిక అయినా, తెలంగాణ జేఏసీ అయినా అక్కడ జరిగే ప్రతి సమావేశాల్లో ఈ అంశాలను చర్చకు పెట్టి తీర్మానాలు చేసి ప్రజలతో మాట్లాడి ప్రజలందరినీ కూడా ఉద్యమంలో భాగం చేస్తూ వచ్చినాం. కానీ ఇప్పుడు తెలంగాణ వచ్చిన తర్వాత ఎక్కడ ఎన్ని హాస్పిటల్ నిర్మాణమైనాయో మనకు తెలియదు.
అదే మాదిరి విద్యా విద్యారంగానికి సంబంధించి కూడా అప్పుడు మాట్లాడుకున్న విషయం ఏంటంటే ప్రతి ఊరికొక అంటే ప్రతి గ్రామ పంచాయతీకి ఒక స్కూల్ ఉండాలి, ప్రతి మండల కేంద్రంలో స్కూల్తో పాటుగా జూనియర్ కాలేజీ, డిగ్రీ కాలేజీ ఉండాలి, పాలిటెక్నిక్ కాలేజీ ఉండాలి, ఐటీఐ ఉండాలి అని అవి ఖచ్చితంగా ఉండాలని చెప్పి ఒక తీర్మానం చేసుకోవడం జరిగింది. ప్రతి అసెంబ్లీ.